నమస్తే అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? మా అత్తయ్య గారు ఈరోజు కంద పులుసు చేశారండి. మా అత్తయ్య గారు ఈ కంద పులుసు చాలా అద్భుతంగా చేస్తారు. అందుకే మీతో రెసిపీస్ షేర్ చేసుకుందామని మీకు కూడా చూపిస్తున్నానండి. ఇందుకోసం మా అత్తగారు ముందే ఒక కంద ముక్కని కుక్కర్లో ఉడకపెట్టుకుని పక్కకు తీసి పెట్టుకున్నారండి. ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసి మనం కుక్కర్లో ఉడకపెట్టుకుంటే సరిపోతుందండి. కుక్కర్లో మనం ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వెయ్యవసరం లేదు. నార్మల్గా మనం ముక్కలు ఉడకపెట్టుకుంటే సరిపోతుందండి. ఈ కంద పులుసు కోసం పులుసుకు గాను మా అత్తయ్య గారు 3 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నారండి. మనం ఈ పులుసు స్టార్ట్ చేసే ముందే పక్కన మనం ఒక గిన్నెలో చింతపండు నానబెట్టి పెట్టుకుంటే కనుక మనకి ఈజీ అవుతుందండి. ఒక సట్టి పెట్టుకుని దాంట్లో సరిపడా తాలింపుకి సరిపడా నూనె వేసి దాంట్లో తాలింపు దినుసులు అన్నీ వేశారండి. వేసాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసి వేయించుకుంటున్నారండి. అలాగే పక్కన ఆవిడ పులుసు కూడా చింతపండు పులుసు తీసి పక్కకు పెట్టుకుంటున్నారండి, ఫిల్టర్ చేసి తొక్కులు ఏమి రాకుండా. ఈ ఉల్లిపాయ బాగా వేగాలండి, పింక్ కలర్లోకి వేగిపోవాలండి. అప్పటిదాకా మనం వేయించాలి. ఈ పులుసులో మనకి గ్రేవీ ఈ ఉల్లిపాయల వల్లే వస్తుందండి. అందుకనే ఒక ఉల్లిపాయ ఎక్స్ట్రానే పడుతుంది నార్మల్ కన్నా. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలండి. వేగిపోయినాక పసుపు వేసి బాగా కలిపినాక ముక్కలు వేసేయాలండి. ఉడకపెట్టుకున్న కంద ముక్కలు వేసేసుకోవాలండి. కంద ముక్కలు చిన్న చిన్నగా ఏం కట్ చేసుకోవసరం లేదండి, ఒక మీడియం సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ ముక్కలు వేసి ఆ ముక్కలని ఒకసారి తిప్పినాక ఉప్పు కారం వేసి బాగా కలపాలండి. బాగా కలిపి కందల్లో 2 రకాలు ఉంటాయండి. దురద కంద ఒకటి, తీపి కంద ఒకటి అండి. దురద కంద కోసేటప్పుడు కూడా మన చేతులు దురద వస్తాయంటండి. ఆయిల్ రాసుకుని దాన్ని కట్ చేసుకోవాలి. తీపి కందకైతే అలా అవసరం లేదండి. కానీ మా అత్తయ్య గారు చెప్తారు, దురద కందే పులుసుకి కానీ కూరకు కానీ దురద కందే చాలా బాగుంటుంది దీనికన్నా. కానీ ఇప్పుడు చాలా తక్కువగా దొరుకుతుంది, దాన్ని ఎవరు ఎక్కువ పండించట్లేదని చెప్తూ ఉంటారండి మా అత్తయ్య. ఈ కంద మాకు తెలిసిన వాళ్ళ పొలంలో పండిందని ఇచ్చారండి. ఇస్తే మా అత్తయ్య గారు చిన్న చిన్న ముక్కలు కోసి అందరికీ పంచిపెట్టగా మాకు ఒక ముక్క మిగిలితే ఆ ముక్కను మేము పులుసు పెట్టుకున్నామండి. ఇలా పులుసులు ఎప్పుడు మనం అన్నం తినే ముందు వండుకోకూడదండి. అంటే వేడివేడిగా తినేటట్టు కాకుండా కొంచెం ఆరినట్టు, అంటే మనం అన్నం తినే ఒక గంట ముందే వండుకుంటే కనుక ఆరిన పులుసులోకి ముక్కలోకి పులుపు, ఉప్పు, కారాలు అన్నీ బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అట్లా ట్రై చేయండి, నేను చెప్పినట్టు ముందే వండుకుని చూడండి.
ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టుకున్నాక తర్వాత దానికి సరిపడా బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసి కూడా బాగా తిప్పాలి. తిప్పినాక ఇంకా మనం పిండుకున్న చింతపండు పులుసుని దీంట్లోకి పోసేయాలండి. పోసినాక మొత్తం అంతా నీట్గా కదుపుకొని మూత పెట్టుకుని ఉడకపెట్టుకోవాలండి. పులుసు ఎంతైనా మనం పోసినప్పుడు పలచగానే ఉండాలండి. ఈ కంద పులుసుని ఉప్పు కారాన్ని పీల్చుకున్నాక చిక్కబడుతుందండి. ఇప్పుడైతే మనం పులుసు పోసి మూత పెట్టి సిమ్లోనే బాగా మగ్గనివ్వాలండి. చిక్కపడే వరకు మనం సిమ్లోనే ఉడకపెట్టుకోవాలండి మనం ఈ పులుసుని. పులుసులో ఆ ముక్కలు ఎంత మరిగితే ఆ పులుసుకు అంత రుచి వస్తుందండి. మనం పులుసు ఈ పూట కన్నా కంద పులుసు ఎప్పుడైనా సాయంత్రాలు ఇంకా టేస్టీగా ఉంటుందండి. ముక్క ఊరి ఉంటుంది కదా, అందుకని చాలా రుచిగా ఉంటుందండి. చింతపండు పులుసుతో పాటు కొంచెం ఎక్స్ట్రా వాటర్ పోయాలండి. చాలా పలచగానే మనం ఉంచుకుని దాన్ని బాగా మరగనిచ్చుకోవాలండి. నూనె బయటికి తేలేంత వరకు సిమ్లోనే మరగనివ్వాలండి. అప్పుడే కంద పులుసుకి రుచి వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పలచగా ఉందా అని మనం కంగారు పడవసరం లేదండి. అది మరిగి మరిగి చిక్కబడుతుంది. ఆ చిక్కపడింది మనం కట్టేసి కొంచెం అదే చల్లారేటప్పటికి ఇంకా దగ్గరికి వచ్చేస్తుందండి. మనం ఏం కంగారు పడవసరం లేదు. ఒకసారి రెసిపీ ట్రై చేయండి అండి. ముద్దపప్పులోకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఈ పులుసు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.